శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునేది సింహరాశి ఫలితాలు. జనవరి మాసంలో సింహరాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. జాతకపరంగా సింహరాశి వారిని చూసుకుంటే కనుక గోచారరీత్యా జాతకరీత్యా రెండు ఉంటాయన్నమాట. ఈ గోచార పరంగా జాతక పరంగా చూసుకుంటే కనుక ఇప్పుడు జరుగుతున్నది వాళ్ళ స్వభావం చూసుకుంటే సింహరాశి వారు ఎక్కువ శాతం రవిగ్రస్తులు కాబట్టి అన్నిట్లో స్పీడ్ ఉండటం, అన్నిట్లో కూడా ముందుండటం, ఏదైనా సరే నాకు అన్నీ తెలుసు అనుకోవడం, అన్నిట్లో కూడా వేగంగా ఉండటం జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే వీరు ప్రతి విషయంలో కూడా ఎదుటి వ్యక్తి మనకేమిస్తారు అనే దానికన్నా వీరు నేను ఎదుటి వ్యక్తికి ఏం సహాయం చేశాను అనే ఎక్కువ ఆలోచనలో ఉంటూ ఉంటారనమాట. అదేవిధంగా మొండిగా కూడా ఉంటుంటారు. ఎదుటి వ్యక్తి మాట వినకపోతే కొట్టడం, తిట్టడం అలాంటి స్వభావం కూడా వీళ్ళల్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఎక్కువ శాతం లోపల ఒకటి పెట్టుకోవడం, బయటికి నటించడం, ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం అనేది వీళ్ళ స్వభావం. లోపల అనేది ఏది ఉంచుకోరు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తారు. కోపం వచ్చినా ప్రేమ వచ్చినా ఏది వచ్చినా తట్టుకోలేరు. కనుక వీరి యొక్క రాశి ఫలితాలు మనం చూసుకుంటే కనుక జనవరి మాసంలో మరి శని శుక్ర కలయికతో జరుగుతుంది కనుక వీరికి శత్రుస్థానంలో ఉండటం వల్ల అన్నిట్లో యోగదాయకంగా ఉందన్నమాట. వీరిది ఖచ్చితంగా విజయం సాధిస్తారనమాట. అన్నిట్లో బాగుందన్నమాట. ఏదైనా సరే శత్రుపరంగా మిత్ర అయ్యే అవకాశం ఉందన్నమాట. ఇప్పటివరకు వీళ్ళు ఎవరైతే శత్రువులు అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా కూడా ఈ మాసంలో ప్రత్యేకించి మంచి మిత్రంగా అందరూ అర్థం చేసుకునే విధంగా వీళ్ళతో మిత్రత్వం, శత్రుత్వం మాకొద్దు, మిత్రత్వమే మాకు కావాలి మీతో అని చెప్పి అర్థం చేసుకొని మీ దగ్గరకు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉందన్నమాట. అయితే సింహరాశిలో రవి సంచారం మంచి యోగదాయకంగా ఉంది కనుక వీరు ధనకనక వస్తువాహనాది ఇత్యాదులు అన్నీ కూడా శీఘ్రంగా కొనుక్కోడే అవకాశం ఉందన్నమాట ఈ సమయం కనుక. అదేవిధంగా కలత్రపరంగా మంచి యోగదాయకంగా ఉందన్నమాట. మాతృవర్గంగా, పితృవర్గంగా, అదేవిధంగా బంధువర్గంగా వీరికి ఏదైతే రావాల్సిన ఉన్నాయో అవన్నీ కూడా ఈ మాసంలో వచ్చే అవకాశం ఖచ్చితంగా కనపడుతుందన్నమాట. అయితే జాతక పరంగా గోచార పరంగా రెండు ఉంటాయి. జాతకరీత్యా గోచారరీత్యా. ఈ జాతకరీత్యా అనేది ఏంటంటే పుట్టిన నక్షత్రం బట్టి, నక్షత్రానికి సంబంధించిన గ్రహస్థితుల బట్టి, గ్రహ సంచారం బట్టి, లగ్నం బట్టి, నవాంశ లగ్నం బట్టి, దశాంశ ఏకాదశాంశ ఇలా లగ్నాలన్నీ చూస్తే జాతకరీత్యా అంటారు. గోచారరీత్యా అంటే మనం పేరు బట్టి లేదంటే నా మన నక్షత్రం బట్టి, ఇప్పుడు జరుగుతున్న నామ నక్షత్రం బట్టి జరిగేదాన్ని గోచారరీత్యా అంటారనమాట. కనుక గోచారపరంగా కూడా అనుకూలంగా ఉంది, జాతకపరంగా కొన్ని ఇబ్బందులు కనుక ఉంటే కనుక దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుందన్నమాట. అంటే ప్రత్యేకించి వీరి జాతక పరంగా చూసుకుంటే మూడు గ్రహాలు బాగుంటాయి, మూడు గ్రహాలు బాగుండవు ఎవరికైనా సరే. కానీ కొంతమందికి వచ్చేసరికి ఒక గ్రహమే బాగుండా ఉంటుంది, కొంతమందికి అసలు అసలు గ్రహాలే బాగాలేకుండా ఉంటాయి, అలా కూడా ఉంటుందన్నమాట. కనుక వీరికి ఏదైనా సరే తొమ్మిది గ్రహాల్లో తొమ్మిది గ్రహాలు బాగాలేకపోతే ప్రతినిత్యము నవగ్రహ కవచం చదువుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంటే తొమ్మిది గ్రహాలు బాగాలేకపోతే ఏమవుతుంది అంటే అన్నిట్లో అనుకూలత ఉండదు, అన్నిట్లో ఏదైనా సరే రివర్స్లో జరుగుతుంటుంది. ప్రతి విషయంలో కూడా ఆటంకాలు కలుగుతుంటాయి. ప్రతి విషయంలో కూడా మానసికంగా, శారీరకంగా, ధనపరంగా, ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా అన్ని పరంగా కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటే కనుక ప్రాతకాల సమయంలో నిద్రలేచి నవగ్రహ కవచాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకోండి, అన్నిట్లో కూడా విజయం సాధించవచ్చు అనమాట. అదేవిధంగా నవగ్రహ దేవతారాధన చేస్తే వీరికి అన్నిట్లో బాగుంటుంది. అదేవిధంగా ఆరోగ్యం భాస్కరాదిచ్చేది, పరిపూర్ణమైన ఆరోగ్యం రావాలంటే సూర్యారాధన చేస్తే కలుగుతుంది. కనుక వీరికి ప్రత్యేకించి ఈ నెల మంచి యోగదాయకంగా ఉంది కనుక సూర్యారాధన చేస్తే కనుక ఏదైతే రావాల్సిన ధనపరంగా పితృదేవతా సంబంధించిన అన్ని విషయాలు కూడా అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. పితృదేవత సంబంధించిన దోషాలన్నీ కూడా నివృత్తి అవ్వటానికి ఇది సరైన మార్గం కనుక రవి కవచం చదువుకోవాలి. అదేవిధంగా సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయాలన్నమాట. అన్నిట్లో కూడా విజయం సాధించవచ్చు. ఇదే విధంగా ఏదైనా సరే జనవరి మాసంలో వీరికి మంచి శుభసూచికంగా ఉందని చెప్పి అర్థమవుతుందన్నమాట. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.